మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ హత్య భారత చరిత్రను మార్చినటువంటి రోజు. భారత స్వాతంత్రానంతర చరిత్రలో శక్తివంతమైన నాయకత్వాన్ని చూపిన మహిళల్లో అత్యంత ప్రముఖురాలు ఇందిరాగాంధీ. ఆమె కేవలం ప్రధానమంత్రి మాత్రమే కాదు, దేశం యొక్క దిశను మార్చిన ఒక దృఢ నిశ్చయ స్త్రీగా ఆమె నిలిచారనే చెప్పాలి. తండ్రి జవహర్లాల్ నెహ్రూ వారసురాలిగా దేశ రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆమె తండ్రి వారసత్వాన్ని నిలబెట్టి భారతదేశ అభివృద్ధి, ఐక్యత, సమగ్రత కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. 1966లో తొలిసారిగా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆమె రాజకీయ వేదికను తన ధైర్యం, ఆలోచన పటిమతో ఆకర్షించారు. ఈ వీడియోలో ఆమెకు సంబంధించినటువంటి పూర్తి వివరాలేంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఇందిరాగాంధీ జీవిత చరిత్ర అంటే ఒక స్త్రీ సమానత్వ పోరాటం, ఒక నాయకురాలి ధైర్య గాథ, ఒక దేశానికి దారితీసిన రాజకీయ విప్లవం. కానీ ఆమె చివరి రోజు 1984 అక్టోబర్ 31 భారతదేశాన్ని కుదిపేసిన నల్లదినంగా నిలిచిందనే చెప్పాలి. ఆ రోజు ఉదయం ఢిల్లీలోని 1 సఫ్దర్జంగ్ రోడ్డు వద్ద జరిగిన ఆమె హత్య కేవలం ఒక నాయకురాలి అంతం మాత్రమే కాదు, అది దేశ రాజకీయాల, సామాజిక సన్నివేశాల కొత్త మలుపుగా కూడా మనం చెప్పుకోవాలి. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో దేశంలో ఎన్నో సంస్కరణలను చూసింది. గరీబ్ హటావో నినాదం ద్వారా పేదల మనసును గెలుచుకుంది. బంగ్లాదేశ్ విమోచన యుద్ధం, పాకిస్తాన్పై సాధించిన విజయంతో ఆమె అంతర్జాతీయ ఖ్యాతిని తెచ్చుకున్నారు. 1974లో పోఖ్రాన్ అణు పరీక్షలు భారత శాస్త్రీయ గర్వాన్ని ప్రపంచానికి చాటాయి. ఇంతటి ఘనతల మధ్య 1975లో విధించిన అత్యవసర పరిస్థితి ఆమె రాజకీయ జీవితంలో నల్ల మచ్చగా నిలిచిన ఆ నిర్ణయం వెనుక ఉన్న భయానక పరిస్థితులను కూడా ప్రజలు తర్వాత అర్థం చేసుకున్నారు. ఆమె పాలనలో ఒక స్త్రీ నాయకురాలు చూపిన దృఢత, అహంకారం మధ్య సున్నితమైన సమతౌల్యం చాలా స్పష్టంగా కనిపించింది. అనేక రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కొని కూడా ఆమె ప్రజాదరణను కోల్పోలేదు. 1980లో మళ్లీ ప్రధానమంత్రిగా ఎన్నిక కావటం ఇందుకు నిదర్శనమని మనం చెప్పుకోవాలి. కానీ ఆ విజయానంతరం ఆమె ఎదుట వచ్చిన సవాళ్లు మాత్రం మరింత తీవ్రమైనవని స్పష్టంగా చెప్పుకోవాలి. 1980ల ఆరంభంలో పంజాబ్ రాష్ట్రంలో సిక్కు వేర్పాటువాదం మరింత పెరిగింది. ఖలిస్తాన్ అనే స్వతంత్ర దేశం ఏర్పాటుకు సిక్కు ఉగ్రవాదులు ప్రయత్నించారు. గోల్డెన్ టెంపుల్ కేంద్రంగా ఈ ఉద్యమం ఉగ్రరూపం దాల్చింది. అణిచివేయాలనే స్థాయికి చేరుకున్నప్పుడు 1984 జూన్లో ఇందిరాగాంధీ ఆపరేషన్ బ్లూ స్టార్ అనే సైనిక చర్యకు ఆమోదం ఇచ్చారు. భారత సైన్యం అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్లోకి ప్రవేశించి ఉగ్రవాదులను నిర్మూలించింది. ఈ చర్య ఉగ్రవాదాన్ని ఆపినా సిక్కు సమాజంలో తీవ్ర ఆవేశాన్ని రేపింది. ఆ దేవాలయంలో సైన్యం ప్రవేశించడం పవిత్రతను అవమానించిందని భావించి అనేక మంది సిక్కులు మనస్తాపానికి గురయ్యారు. పంజాబ్, ఢిల్లీ ప్రాంతాల్లో సిక్కు భద్రతా సిబ్బందిలో అసంతృప్తి పెరిగింది. అదే అసంతృప్తి చివరికి దేశ చరిత్రను శాశ్వతంగా మార్చే ఘటనగా మారిందని స్పష్టంగా చెప్పుకోవాలి. 1984 అక్టోబర్ 31 ఉదయం 9:20, అది బుధవారం. ఢిల్లీలో అప్పుడప్పుడే సూర్యోదయం అవుతా ఉంది. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తన ఇంటి నుండి 1 సఫ్దర్జంగ్ రోడ్డు నుంచి బయటకు వచ్చి సమీపంలోని 1 అక్బర్ రోడ్లోకి వెళ్లాల్సి ఉంది. ఆమెను ఇంటర్వ్యూ చేయడానికి British television journalist Peter Ustinov బృందం ఎదురు చూస్తూ ఉంది. ఆమె తన సాధారణ దుస్తుల్లో ఆత్మవిశ్వాసంతో బయటకు వచ్చారు. సెక్యూరిటీ గేటు వద్ద ఆమె భద్రత అందిస్తున్న సిబ్బందిలో ఇద్దరు బియంట్ సింగ్, సత్వంత్ సింగ్ ఆమెను ఆహ్వానించడం జరిగింది. ఆమె దగ్గరికి రాగానే బియంట్ సింగ్ తన రివాల్వర్తో కాల్పులు ప్రారంభించాడు. మొదటి గోలీకి గాయపడిన ఆమె నేలపై పడగానే సత్వంత్ సింగ్ తన సబ్మెషిన్ గన్తో వరుసగా కాల్పులు జరిపాడు. మొత్తం 20కి పైగా బుల్లెట్లు ఆమె శరీరాన్ని తాకాయి. ఆమెను వెంటనే ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించినా అప్పటికే ఆమె మరణించారు. ఈ దారుణ ఘటన కేవలం నిమిషాల్లో దేశ చరిత్రను శాశ్వతంగా మార్చేసిందని చెప్పాలి. భారత ప్రధానమంత్రి స్వయాన తన భద్రతా సిబ్బంది చేతిలోనే హత్య గురయ్యారన్నటువంటి వాస్తవం దేశాన్ని షాక్లో ముంచేసింది. ఆ సమాచారం నిమిషాల్లోనే ఢిల్లీ వ్యాప్తంగా వ్యాపించింది. రేడియో, టెలివిజన్లో అత్యవసర ప్రకటనలు కూడా వచ్చాయి. దేశమంతా నిశ్శబ్దంగా మారింది. పార్లమెంట్, కార్యాలయాలు, పాఠశాలలు, రహదారులపై ఒకే ప్రశ్న, ఈ ఘటన నిజమేనా అన్నటువంటి ప్రశ్న అందరిలో కూడా మెదిలింది. భారతదేశం తన రాజకీయ తల్లిని కోల్పోయిందనే భావన ప్రతి ఇంటిలో కూడా వ్యాపించింది. ఆ రోజు మధ్యాహ్నం వరకు దేశవ్యాప్తంగా దుకాణాలు మూసివేయబడ్డాయి. ఆ తర్వాత సాయంత్రం దేశమంతా కూడా ఒక రకంగా విలపించిందనే చెప్పాలి. వందలాది మంది ప్రజలు ఆమె నివాసం ముందు చేరి కన్నీటితో ఆమెకు నివాళులర్పించారు. రాత్రి నుండి పంజాబ్, ఢిల్లీ ప్రాంతాల్లో ఉద్రిక్తతలు మొదలయ్యాయి. సిక్కు సమాజంపై ప్రతీకార దాడులు కూడా ప్రారంభమయ్యాయి. ఇందిరాగాంధీ హత్య తర్వాత జరిగిన అత్యంత విషాదకర ఘటనలు 1984 సిక్కు అల్లర్లు. ఢిల్లీలో సిక్కు మతస్థులు లక్ష్యంగా మారారు. వందలాది ఇళ్లను కాల్చివేశారు, దుకాణాలను దోచుకున్నారు, సిక్కు పురుషుల గడ్డాలు కత్తిరించి మహిళలపై దాడులు చేశారు. ప్రభుత్వ గణాంకాల ప్రకారం 3000 మంది మృతి చెందారు. కానీ స్వతంత్ర నివేదికలు ఈ సంఖ్య మరింత ఎక్కువగా ఉందని కూడా ఆ రోజు సూచించాయి. ఈ అల్లర్లు ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యానికి చిహ్నంగా నిలిచాయనే చెప్పాలి. పోలీసులు తగిన చర్యలు తీసుకోలేదన్నటువంటి ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. దేశంలోని మత సహన, మత హక్కుల అంశాలు కూడా ప్రశ్నించబడ్డాయి. ఈ దుస్థితి సిక్కు సమాజంలో నమ్మక భంగాన్ని కలిగించింది. పంజాబ్ రాష్ట్రం మరింత అస్థిరతలోకి జారిపోవటానికి ఇదొక కారణమైందనే స్పష్టంగా చెప్పుకోవాలి. ఇందిరాగాంధీ హత్యానంతరం సాయంత్రానికి అధ్యక్షుడు గియానీ జైల్ సింగ్ ఆమె కుమారుడు రాజీవ్ గాంధీని ప్రధానమంత్రిగా నియమించారు. దేశం తీవ్ర సంక్షోభంలో ఉన్న సమయంలో ఆయన బాధ్యతలు స్వీకరించడం చరిత్రలో ప్రత్యేకమైన సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. రాజీవ్ గాంధీ తన మొదటి ప్రసంగంలో, నా తల్లి రక్తం ఈ నేలలో కలిసిపోయింది, ఈ దేశాన్ని ఆమె కలలు కంటూ పోయింది, ఆమె స్ఫూర్తి మనందరినీ మార్గనిర్దేశం చేస్తుందని ఆయన స్పష్టంగా చెప్పారు. ఆ భావోద్వేగంతో కూడిన సందేశం ప్రజలను ఒక రకంగా కదిలించింది, కలిచివేసింది. ఆయన్ను దేశం తిరిగి అంగీకరించేలా ఆయన ఎదుటున్నటువంటి సవాళ్లు విపరీతంగా కూడా ఆ తర్వాత కాలంలో పెరిగాయనే చెప్పాలి. ఇందిరాగాంధీ అంత్యక్రియలు 1984 నవంబర్ 3న ఢిల్లీలో ఘనంగా జరిగాయి. దాదాపు 70 దేశాల నాయకులు, విదేశీ ప్రతినిధులు ఈ అంత్యక్రియలకు హాజరయ్యారు. లక్షలాది మంది ప్రజలు ఆమె అంతిమయాత్రలో పాల్గొన్నారు. రాజ్ఘాట్ సమీపంలో శక్తిస్థల అనే స్మారక స్థలంలో ఆమె అంతిమ సంస్కారాలు జరిగాయి. ఆ రోజు ఢిల్లీ గగనం నిండా ఇందిరా అమర్ రహే నినాదాలు వినిపించాయి. ఆ మరణం దేశం మొత్తానికి ఒక ఐక్యత సూత్రం నేర్పింది. విభిన్నతల మధ్య దేశం ఒకటే అన్నటువంటి ఒక నిర్ణయానికి దేశ ప్రజలంతా కూడా రావటం జరిగింది. ఇందిరాగాంధీ రాజకీయ జీవితాన్ని విశ్లేషిస్తే ఒకవైపు ఆమె దృఢ నిర్ణయాలు దేశాన్ని ముందుకు నడిపించాయనే చెప్పాలి. మరోవైపు వాటి ఫలితాలు కొన్నిసార్లు విభిన్న అభిప్రాయాలను రేపాయి. అత్యవసర పరిస్థితి, ప్రెస్ సెన్సార్షిప్ వంటి నిర్ణయాలు ప్రజాస్వామ్య విలువలను సవాలు చేసినా దేశం యొక్క ఐక్యతను కాపాడిన నాయకురాలుగా ఆమె గుర్తింపు తెచ్చుకోగలిగింది. ఆమె హత్య దేశ భద్రతా వ్యవస్థలో బలహీనతలను బయటపెట్టింది. ఒక ప్రధానమంత్రిని ఆమె సొంత సిబ్బంది హతమార్చిన ఘటన ప్రపంచ రాజకీయ చరిత్రలో అరుదైనటువంటి ఘటన. ఈ ఘటన తర్వాత భద్రతా ప్రమాణాలు పూర్తిగా మారిపోయాయి. ప్రధానమంత్రుల రక్షణకు ప్రత్యేక కమాండో బలగం ఎస్పీజీని ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ హత్య భారత రాజకీయాల్లో ఒక అద్దం లాంటిది. అధికారంలో ఉన్నవారు తీసుకునే నిర్ణయాలు, వాటి ప్రతిఫలాలు, మతం, రాజకీయాల మధ్య సున్నితమైన సంబంధం ఎంత ప్రమాదకరమో ఈ ఘటన చూపించిందనే చెప్పాలి. మరోవైపు ఆమె జీవితం భారత మహిళలకు ఒక స్ఫూర్తిదాయకమనే చెప్పాలి. ధైర్యం, క్రమశిక్షణ, బాధ్యత అనే విలువలు ఆమెలో ప్రతిఫలించాయి. ఆమె హత్య ఒక వ్యక్తిగత దుఃఖం కాదు, అది దేశం మొత్తానికి ఒక హెచ్చరిక. నాయకత్వం అంటే కేవలం అధికారం కాదు, బాధ్యత, సహనం, త్యాగం వీటన్నిటి కలయిక అనేది ఆమె జీవితం మనందరికీ కూడా స్పష్టంగా చెప్తుందనే చెప్పుకోవాలి. ఇందిరాగాంధీ మరణం తర్వాత ఆమె ఆలోచనలు భారత రాజకీయాలను ప్రభావితం చేశాయి. ఒక బలమైన భారతదేశం కావాలి అన్న ఆమె లక్ష్యం తర్వాతి నాయకులకు దారి చూపించిందనే చెప్పాలి. ఆమె స్ఫూర్తితో అనేక మంది మహిళలు రాజకీయాల్లోకి ప్రవేశించారు. ఆమె చెప్పిన ప్రసిద్ధ వాక్యం నేటికి కూడా అందరూ మన్నం చేసుకుంటూ ఉంటారు. మీరు ఈరోజు నన్ను చంపినా నా రక్తం ప్రతి భారతీయుల్లో జీవిస్తుంది అన్నటువంటి ఆ మాటలు 1984 అక్టోబర్ 30న ఆమె ఇచ్చిన చివరి ప్రసంగంలో పలికినవి. మరుసటి రోజే ఆమె మాటలు సత్యమయ్యాయనే చెప్పుకోవాలి. ఇందిరాగాంధీ హత్య భారత చరిత్రలో ఒక అగాధమైనటువంటి గాయంగా చెప్పాలి. అయితే ఆ గాయం మన దేశానికి అనేక పాఠాలను నేర్పింది. భిన్నత్వంలో ఏకత్వం అనే భావనను మరింత బలపరిచింది. ఆమె మరణం దేశ ప్రజాస్వామ్యాన్ని కుదిపేసిన ప్రజాస్వామ్యానికి విలువను మరింత లోతుగా చాటి చెప్పిందనే స్పష్టంగా చెప్పుకోవచ్చు. భారత చరిత్రలో అక్టోబర్ 31 అనే తేదీ కేవలం ఒక నాయకురాలి మరణదినం కాదు, అది ఒక యుగాంతం. ఇందిరాగాంధీ రూపంలో భారతదేశం ఒక శక్తివంతమైన దిశా నాయకురాలిని కోల్పోయింది. అయినా ఆమె ఆలోచనలు, కృషి, స్ఫూర్తి దేశం అంతటా ఎప్పటికీ నశించని జ్వాలగా మిగిలిపోయాయని మనం చెప్పుకోవాలి.